అమ్మా, నేను వచ్చినప్పటి నుండి ఒక్కసారన్నా మా అత్త ఫోన్ చేయలేదే. దాని కళ్ళు మంట, దానికి కళ్ళ మంటతనం బాగుంది కావచ్చు బిడ్డ. ఇక నీకు కడుపు అయింది కదా, దానికి కళ్ళన్నీ మండుతానే కావచ్చు. అవునే అమ్మా. అందరూ నా లెక్క మంచిగుంటారా బిడ్డ? అబ్బో నువ్వానే బండక్క, నన్ను బండ సాకిరి చేపిస్తాను. ఏమైంది లత, కూసుంటేందే? కూసుంటే కాళ్ళు నొత్తలేవా అనే? కూసుంటా అత్తమ్మా, కూసుంటా. నాకైతే నిలుసుంటే కాళ్ళన్నీ గుంజుకపోతాయి. అబ్బో నేను ఎడివేనా ఫస్ట్ కూసుంటా. ఇది మొద్దు చేతనాయే, ముడ్డరిగేదాకా కూసుంటావు. నిలుసుంటే ఎవరేం పని చెప్తారో అని. ఏమైందిరా వారి నిలుసున్నావు, కూసో కూసో. అమ్మా, ఈసారి రాకిట్ల పౌర్ణమి బాగా స్పెషలే. ఎందుకు బిడ్డ? ఈసారి వదినమ్మున్నది కదనే, అందుకే అంటానా. అవునవును, మరి అన్న ఎంత పెడతాడో ఏం కథను. పెడతాడు, ఎందుకు పెట్టడే? ఏ మీ గురించి కట్టపడవైతే.
అత్త ఎప్పుడు పోతావే రాకిట్ల పున్నంకి అవగారింటికి?
ఆ రేపన్నెల్లుడన్నా పోవాలని అనుకుంటాన్నా, రేపు పోత కావచ్చు. మా అమ్మ రేపే రమ్మంటాంది. ఏందే పోతావా? ఏ ఏం పోతావు తీయే, నువ్వు లేకపోతే నాకు మనసున పట్టదు ఇంటికాడ. నీకెందుకు మనసున పట్టదే? అండాలే, పెట్టాలే, తోమాలే, కడగాలే, అవన్నీ ఎవడు చేయాలి నేను పోతే అని నువ్వు చూస్తాన్నావు. అవును మమ్మీ, వదినుంటేనే మంచిగా ఇంట్లో అల్లరల్లరుంటది, అల్లరల్లరుంటది, అన్నీ చేసి పెడుతుంది. ఏ రాకిట్ల పున్నం రోజు పొద్దుగాల పోయి కట్టి ఆయంత అద్దు తీయే. అయ్యో అత్తమ్మ, నేను ఒక్క రోజన్నా ఉండద్దా ఏంది మా ఇంటికాడ? పెళ్ళయ్యాక మీ ఇంటికాడనే ఉంటివి, ఇక పెళ్ళైనాక కూడా మీ ఇంటికాడనే ఉంటావే. అట్లా కాదు కానీ పోయి ఓ 4 రోజులు ఉండత్తా అనుకుంటానా. 4 రోజులు పోతే ఈ పనంత ఇక్కడ ఎవరు చేయాలి? అబ్బో దీన్ని ఓనియద్దు, మెల్లగా మంచి మాటలు చెప్పి దీన్ని బుదరకియ్యాలి. అబ్బో లత, నిన్ను 4 రోజులు చూడకుండా నేనెట్టుంటనే? కొంచెం సేపు కనబడకపోతేనే అంత పిసపిస అయితా నేను. అబ్బా ఏమన్నా డైలాగులు ఎత్తాందా? అవును వదినా, మమ్మీకి నువ్వంటే బాగా ఇష్టం.
ఏ ఇక పొద్దుగాల పోయి సాయంత్రం వస్తుంది కానీ.
నేను అప్పతట్లోనికి ఒక్కటి అర్థం కాదు. ఆ వీల్లేదంటే వాడదే తలకాయ ఊపుతాడు. అబ్బా మంచిగా దొరికిరు నాకు. అమ్మా నాకు కాళ్ళు నొత్తున్నాయి కదనే, జరసేపు వస్తారా అదే? ఏ నాకేం ఒత్తుడు వస్తుంది? నీకేం ఒత్తుడు వస్తుంది? బగ్గదిని పిత్రుడైతే వస్తుంది. ఇట్లా ఒత్తించుకోవద్దు, మళ్ళీ ఒత్తిన కొద్దీ ఆడ కడుపులా బిడ్డను ఒత్తినట్టయితది. అన్ని తప్పించుకునే ఏషాలు.
నాన్న తొందరనే వన్నడేమే అమ్మా.
నాన్నకు చేసి చేసి పానం అంతా సొరుగుతాందట, ఇక వన్నాడు. మరి నువ్వు పోతేంది పొలం కాడికి?
నువ్వు పోతేందే అమ్మ పొలం కాడికి?
ఏ పోతే చెల్లెని ఎవరు చూసుకుంటారు బిడ్డ? ఓర్ దీనేశాలు, ఇది మొత్తం ఇదే చూసుకుంటున్నట్టు వండి పెట్టున్నట్టు ఎత్తాంది కదా.
సరే సరే తీ, ఇక పడుకుందాం పా లత.
పోయే లత, మళ్ళీ పొద్దుగా లేవాలి పో. ఇక లేవకపోతే తప్పుతుందా? సరే అత్తమ్మా. బయట ఎంత చల్లగా ఉందే అమ్మా. చల్లనే ఉంటది కానీ ఇక బా బిడ్డ పందం. అది నేమన్నా టిఫిన్.